నూట యాభై సంవత్సరాలు బతుకుదాం అనుకున్న మైకిల్ జాక్సన్ కేవలం యాభై సంవత్సరాలకి ఎలా చనిపోయాడు తెలుసా? మైకిల్ జాక్సన్ ఎంత ఫేమస్ మీ అందరికి తెలిసిందే. అతను డాన్స్ చేస్తే ప్రతి ఒక్కరు అలా చూస్తూనే ఉండిపోతారు. అతను ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ యాంగిల్ నుంచొని ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచాడు. ఇలా చేయడానికి అతను ప్రత్యేకమైన షూస్ ఉపయోగించుకున్నాడు. నార్మల్ గా ఒక సెలబ్రిటీ దగ్గర బాడీ గార్డ్స్ టీమే ఎక్కువగా ఉంటది, కానీ మైకిల్ జాక్సన్ దగ్గర ఒక డాక్టర్స్ టీమే ఎక్కువగా ఉంటది. వాళ్ళు ప్రతిరోజు మైకిల్ జాక్సన్ యొక్క హెల్త్ ని మానిటర్ చేస్తూ ఉంటారు. మైకిల్ జాక్సన్ ఏమైనా ఫుడ్ తినే ముందర అందులో ఏమైనా పాయిజన్ ఉందా లేదా అని డాక్టర్స్ చెక్ చేసి మరి అతనికి ఫుడ్ తినిపిస్తారు. మైకిల్ జాక్సన్ ఎవరికైనా షేక్ హ్యాండ్ ఇచ్చే ముందర అతను గ్లౌజ్ వేసుకునేవాడు. అతను రోజు ఆక్సిజన్ చాంబర్లా నిద్రపోయేవాడు. అవసరమైనప్పుడు అవయవాలని డొనేట్ చేయడానికి ఆర్గాన్ డోనర్సే ఉండేవారు. చావు నుంచి తప్పించుకోవడానికి ప్రతి జాగ్రత్త తీసుకున్నాడు. అతను డబ్బులతో డాక్టర్స్ ని మందులను కొనగలిగాడు, కానీ ఆరోగ్యాన్ని మాత్రం కొనుక్కోలేకపోయాడు. మైకిల్ జాక్సన్ నిద్రపోవడానికి ప్రొపోఫోల్ అనే డ్రగ్స్ ని ఓవర్డోస్ కారణంగా రెండు వేల తొమ్మిది జూన్ ఇరవై ఐదున ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళిపోయాడు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి.